హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో నేను గ్లాస్ కేక్స్ చేశానండి. ఇవైతే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళ మనం కూడా చాలా ఇష్టంగా తినేస్తాం అనమాట. సో ఎవరమైనా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. సో ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. ఇలా డిస్పోజల్ గ్లాస్ కానీ లేదు అంటే గ్లాస్ గ్లాసెస్ ఉంటాయి కదండి, దాంట్లో అయినా చేసుకోవచ్చు. మనం ముందుగా ప్రిపేర్ చేసినటువంటి కేక్ని ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కానివ్వండి, లేదంటే కరెక్ట్గా రౌండ్ సైజ్లో కూడా కట్ చేసుకుని వేసుకోవచ్చు అనమాట. ఇలా వన్ లేయర్లో పెట్టేసుకుని దాంట్లో షుగర్తో ఇలా సోక్ చేసుకోవాలి, షుగర్ సిరప్తో. అండ్ ఆ పైన వచ్చేసి నేను కొద్దిగా స్ట్రాబెరీ క్రష్ అయితే వేస్తున్నాను. అండ్ మధ్యలో ఫిల్లింగ్స్ అనేవి మన ఇష్టం అండి. నేను కొన్ని చాకో చిప్స్ వేసాను. అండ్ అవన్నీ వేసిన తర్వాత ఒక లేయర్ వచ్చేసి విప్పింగ్ క్రీమ్ని ఇలా ఒక లేయర్ కింద వేసుకున్నాను అనమాట. అండ్ ఇలా వన్ లేయర్ కింద వేసుకున్న తర్వాత మళ్ళీ ఫిల్లింగ్స్ అనేవి అది మన ఇష్టం అనమాట. ఫిల్లింగ్స్ వేసిన తర్వాత మళ్ళీ నేను కేక్ని అయితే సెకండ్ లేయర్ కింద పెట్టేసి దాని మీద కూడా నేను షుగర్ సిరప్తో ఇలా సోక్ చేసుకున్నాను అనమాట. అంటే మనకి గ్లాస్ సైజుని బట్టి మనమైతే ఫిల్లింగ్స్ అనేవి చేసుకుంటూ ఉండాలి. ఈ గ్లాస్ సైజ్ వచ్చేసి నాకు టూ లేయర్స్ అయితే వచ్చాయన్నమాట, కేక్ లేయర్స్. సో నేను టూ లేయర్స్ పెట్టేసుకొని ఇలాగా క్రీమ్తో అయితే డెకరేట్ చేసుకొని ఫైనల్గా నేను వచ్చేసి స్ట్రాబెరీ క్రష్ని అయితే ఫైనల్ ఫినిషింగ్ వేసేసుకుంటున్నాను అనమాట. ఇదైతే నేను స్ట్రాబెరీ ఫ్లేవర్ కాబట్టి స్ట్రాబెరీ క్రష్ వేసాను అనమాట. చాక్లెట్ అంటే చాక్లెట్ వేసుకోవచ్చు, లేదు అంటే మన ఇష్టం అనమాట. ఫ్లేవర్ని బట్టి మనకి క్రష్ అయితే చేంజ్ అవుతూ ఉంటుంది. అంతేనండి, సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇవి చేసుకోవడం కోసం అంత ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి చేసుకుని ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.